ఈ ఖాతాలోనే చేరిన మరో ప్రయోగం మనీ మనీ మోర్ మనీ మనీ సినిమాలకు సీక్వెల్ గా వచ్చిన ఈ చిత్రం ఆశించిన స్థాయిని చేరుకోలేకపోయింది ప్రయోగం బాగానే ఉన్నా అనుకున్నంత స్థాయిలో హాస్యం పండలేదు ఎవరు కావాలి ఆ జగదీష్ ఇంట్లో ఉన్నాడా జగదీష్ సార్ బయటకు వెళ్ళండు ఆ చూడు మేడం అది కట్ అయింది మళ్ళీ చేశాను ఒక్క నిమిషం హలో హలో జగదీష్ కి ఫోన్ ఇవ్వు జగదీష్ సార్ ఇంట్లో లేడు ఆ సరే మేడం నేను చెప్పేది పూర్తిగా వినకుండా రెండు సార్లు ఫోన్ చేసే సగంలోనే కట్ చేస్తున్నట్టు హలో హలో పూర్తిగా విను ఫోన్ కట్ చేయొద్దు చెప్పు జగదీష్ ఫోన్ ఇవ్వు జగదీష్ సార్ ఇంట్లో లేడు చెప్పేది విను ఫోన్ చేసి మళ్ళీ పెట్టేసింది చెప్పానుగా రిలయన్స్ నెట్వర్క్ బెటర్ స్టెప్ హలో చూడు పూర్తిగా చెప్పేది విను సగంలో కట్ చేయొద్దు చెప్పు జగదీష్ ఇంట్లో లేడని నాకు తెలుసు వెనక్కి ఎప్పుడు వస్తాడు తెలియదు ఎంత చెప్పింది వెళ్ళి ఇరవై నిమిషాలు అయింది ఎక్కడికి వెళ్ళాడు అమెరికా జన్మించామని జనం కోసమే మరణిస్తామని లక్షల కోట్లు దోచుకుపోయేదో పిడి దొంగలు మనకొద్దు సభలను కట్టడి రాజ్యం తెచ్చిన పుట్టాలి ఈ జాబితాలో వచ్చే తరువాతి సినిమా పరమవీర చక్ర తొలిసారిగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన దాసరి బాలకృష్ణ కాంబినేషన్ ప్రేక్షకుల వైపు పొందలేకపోయింది భారీ అంచనాలు సినిమాల కొంప ముంచుతాయని చెప్పడానికి ఇదో ఉదాహరణ రావణ బ్రహ్మ కుమరం భీం లాంటి పాత్రలో బాలకృష్ణ నటన అద్భుతం అవసరమైతే ప్రజల కోసం సింహం అవుతాడు నరసింహం అవుతాడు సమరసింహం అవుతాడు ఇంకా అవసరమైతే మరో బొబ్బులి పులవుతాడు సర్పశక్తి మహాశక్తిగా విర్భవించాలి మోక్షని బలిస్తే మోక్ష ఇక ఏడాది ప్రారంభంలో వచ్చిన సోషియో ఫ్యాంటసీ అనగనగా ఒక ధీరుడు సైతం ప్రేక్షకులతో పాటు యూనిట్ ను నిరాశపరిచింది సినిమా మొత్తాన్ని మంచు లక్ష్మి నడిపించిందనే చెప్పాలి మిగతా పాత్రలు ఆమె ముందు తేలిపోయాయి ఒక్క పాత్ర వల్లే సినిమా విజయం దక్కదు కదా కానీ ఐరేంద్రి పాత్రే పరుగు నిలబెట్టింది మిగతా సినిమాలో వేగం లేకపోవడం ఇబ్బంది పరిచింది స్క్రీన్ ప్లే లోపం స్పష్టంగా కనిపించింది నాకు విజయం వాంటెడ్ అంటూ ఏడాది ప్రారంభంలో ప్రేక్షకుల ముందుకొచ్చిన గోపీచంద్ కు నిరాశ మిగిలింది సినిమా బాగానే ఉంది కథ మంచితే అయితే గోపీచంద్ సినిమాలన్నీ అలాంటివే కావడంతో సినీ ప్రియులు తిరస్కరించారు దర్శకుడు రవి తనలోని రచనా ప్రతిభను మాత్రం ఈ సినిమా ద్వారా ఆవిష్కరించగలిగాడు